ఎందుకు 41 రోజు దీక్ష చేయాలంటే ఒక మండలకాల మహోత్సవం అంటారు. 41 రోజు చక్కగా శరీరం దేహశుద్ధి, వస్త్రశుద్ధి, ఆత్మశుద్ధి, మనస్సు శుద్ధితో దీక్ష చేస్తూ ఉన్నారు. రెండోది చూస్తే ఆశ్చర్యమైపోతుంది, 41 కాక ఒక్కొక్క వాళ్ళు 55 రోజు 6 నెలలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉదయం మాకు బెంగళూరు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. తెలుగు ప్రజలు 2000 నుంచి 2,500 దాకా తెలంగాణ ఆంధ్ర నుంచి పాదయాత్ర పోతా ఉన్నారు. సొంతం ఇంటికాడ నుంచి బయలుదేరి పాదయాత్ర పోయి అయ్యప్ప స్వామి దర్శనం కోసం పోతా ఉన్నారు. అంటే ఎంతో కఠినంగా దీక్ష చేస్తూ ఉన్నారు. ఆంధ్ర తెలంగాణ చూస్తే ఏ ఒక్క డిస్టిక్ కానీ, మండలం కానీ, ఏ ఒక్క ఊరు కానీ, పల్లెటూరు కానీ, జిల్లా కానీ అన్ని దగ్గర అయ్యప్ప స్వామి కనపడతా ఉన్నారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి కులదైవం అయిపోయారు. నా చేతులుందే ప్రతి సంవత్సరం 20 నుంచి 25 వేలు దాకా మాల వేస్తూ ఉంటారు. మా అనుభవం చెప్తా ఉన్నాం, 95% ఎవరొక చక్క దీక్ష చేస్తూ ఉంటారు. దానికి ప్రతి స్వామి బలం ఇస్తూ ఉన్నారు. మూడోది హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి డిస్టిక్, మెదక్ డిస్టిక్, పక్కన డిస్టిక్ చూస్తే ఎక్కడ చూడు అక్కడ దేవాలయం వస్తూ ఉంటుంది. మా గురుగారు చెప్పేవారు 50 సంవత్సరం ఉంది తెలుగు రాష్ట్రంలో ఇంటి ఇంటికి ఒక అయ్యప్పలు మాల వేసుకుంటారు. వీధి వీధిపై పూజ జరుగుతూ ఉంటాయి. గ్రామం గ్రామంకు దేవాలయం వస్తూ ఉంటాయి. అది ఇప్పుడు సత్యం అవుతూ ఉంటాయి. ఇంటింటికి ఒక్కరు కాదు, రెండు స్వాములు అవుతా ఉన్నారు. ప్రతి వీధిలో 2-3 పూజ జరుగుతూ ఉంటుంది. నా చేతిలో ఈ సంవత్సరం 4 కుంభాభిషేకం జరిగిపోతుంది అయ్యప్ప స్వామి దేవాలయం. ఎందుకంటే ఈ యొక్క దీక్షతో, ఈ కఠిన దీక్షతో స్వాములు అందరూ భక్తి పెరుగుతూ ఉంటుంది, క్రమశిక్షణ పెరుగుతూ ఉంటుంది. చెడ్డ అలవాట్లు మానేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు. ఏం కోరిక ఉందో వాళ్ళకి అన్ని స్వామి ఇస్తూ ఉన్నారు. మీరు చూస్తే 10 గంట, 10 గంట, 24 గంట కూడా క్యూ నిలబడి స్వామి దర్శనం పోతూ ఉంటారు. మళ్ళీ అంత కష్టపెట్టేసి స్వామి ఒక్క చూపు చూస్తున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తే మళ్ళీ మాలేసుకుంటారు. పాత వాళ్ళు మాలేయట్లేదు, కొత్త వాళ్ళు మాలేసుకుంటారు. ఈ సంవత్సరం సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళే ఎన్నో థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ మాలేసుకున్నారు. వాళ్ళకి 5-6 రోజుల తర్వాత అడిగితే, ఏమయ్యా దీక్ష ఎట్లుందని స్వామి, ఈ దీక్షనే చాలా లేట్గా మాలేసుకున్నాం, ఈ దీక్షని ఆనందిస్తున్నాం, అనుభవిస్తున్నాం. శారీరకంగా మన సమాధానం ఉంది, యాక్టివ్ ఉంది, నెగటివ్ థింకింగ్ చేయలేదు, చెడ్డ మాట లేదు, చెడ్డ మాట లేదు. ఈ యొక్క దీక్షని ఆనందిస్తున్నాం, అనుభవిస్తున్నాం చెప్తారు. దానిక మీరు చూడండి, శబరిమల చూడండి, పెద్ద పాదం కానీ చిన్న పాదం కానీ ఎక్కడ చూడండి తెలుగు మాట, తెలుగు పాట. తెలుగు వాళ్ళు అంత భక్తితో పోతున్నారు. ఎంత క్రమశిక్షణ అంటే మాకే ఆశ్చర్యం అయిపోతూ ఉంటాయి. ఒక పీఠం కానీ ఒక ఇంటికాడ చూస్తే వాళ్ళ భక్తి చూస్తే ఆశ్చర్యం అయిపోతూ ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు కూడా మాల వేసుకున్నారు, చక్కగా దీక్ష చేసుకోండి, స్వామి నమ్మండి. Swamiye Saranam Ayyappa.
స్వామి, పెద్ద పాదం చిన్న పాదం అంటారు కదా, పెద్ద పాదం ఎందుకు చేయాలి, చిన్న పాదం ఎందుకు చేయాలి?
పెద్ద పాదం చిన్న పాదం. పెద్ద పాదం అంటే కారణ పాద. అయ్యప్ప స్వామి వారు పందలం నుంచి బయలుదేరి ఎరుమేలి నుంచి ప్రారంభమయ్యాయి. పేరూరు తోడు, కాళగట్టి, అಳುదానది, కాళగట్టి, కరిమల, కరిమలంతోడు, పుదుచ్చేరి, చెరియానమట్టం, పెరియానమట్టం. ఇది పెద్ద పాదం అంటారు. ఈ యొక్క పెద్ద పాదం అంటే దీక్ష, జ్యోతి దర్శనం, స్వామి దర్శనం, పంపా స్నానం, పంపా పూజ, పంపా సద్య, పంపా విళక్కు, చరణకోశం, దీని అన్నిటికీ ప్రాధాన్యమైనది ప్రధానమైనది పెద్ద పాదమే. ఒక వ్యక్తి జీవితంలో ఒక్కసారైన పెద్ద పాదం పోయి రావాలి. నాది ఈ సంవత్సరం 50 సంవత్సరం పెద్ద పాదం పోతా ఉంటా. ఆ ఒక్క వాతావరణం చూస్తే వనం లోపల 10 రోజులు ఓపెన్ చేస్తూ ఉంటారు. ఎంతో పాజిటివ్గా ఉంటుంది ఆ ఒక్క పెద్ద పాదం. ఎందుకంటే ఔషధం ఉన్న చెట్లు, ఒక్క మృగం కూడా మనకి ఏం చేయదు. మీ యొక్క ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఎప్పుడు స్వామి నా కాన్సన్ట్రేషన్ వస్తూ ఉంటుంది. సకల దోష నివారణం, ముంజన్మ పాప దోష నివారణం. ఈ పెద్ద పాదం అంత మహా. ఇప్పుడు కూడా ఎన్నో మంది ఉన్నారు. 70 సంవత్సరం 70 సంవత్సరం శబరిమల యాత్ర చేసేవాళ్ళు పోతే పెద్ద పాదం, చూస్తే మకర జ్యోతి, వెళ్తే మకర జ్యోతికి, అట్లా పోయేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు. కాబట్టి స్వాములకు విజ్ఞప్తి ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా పెద్ద పాదం ఎంతో భాగ్యమైన పెద్ద పాదం. చెడ్డ అలవాట్లు, మందు కొట్టడం, పేకాటడం, వ్యాపారం చేయకుండా, ఉద్యోగం చేయకుండా అట్లా పోతున్న మాల వేసుకున్న తర్వాత జీవితంలో క్రమశిక్షణ పెరుగుతూ ఉంటుంది, భక్తి భావన పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో మర్యాద, వీధిలో మర్యాద, ఉద్యోగంలో మర్యాద, వ్యాపారంలో మర్యాద. రెండోది ఏంటంటే ఒక వ్యక్తి మాల వేసుకుని వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు ఆయనకి మళ్ళీ స్వామి స్వామి పేరు పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క స్వామి నామం డైలీ వస్తూ ఉంటుంది. ఎన్నో మంది చూస్తూ ఉంటాం. ఫోన్ చేస్తే హలో అంటే బంద్ అయిపోయింది. స్వామి శరణం, అయ్యప్ప శరణం అదే ఉన్నది. అంటే ఎప్పుడు అయ్యప్ప స్వామి నామం నడుస్తూ ఉంది మన తెలుగు ప్రజలకి. అయ్యప్ప స్వామి కులదైవం అయిపోతూ ఉన్నారు, అయిపోయారు. అంత భాగ్యమైన ఈ సంవత్సరం కూడా ఎక్కువ జనాభా ఉన్నారు. కాబట్టి చక్కగా గురుస్వామి చెప్పిన నాకు వినండి, యాత్ర చేసుకోండి, స్వామి దర్శనం చేసుకోండి. స్కూల్లో పోతే అధ్యాపకుడు గురు, తర్వాత వేదం, నాదం, నాట్యం, సంగీతం అన్నిటికీ గురువు ఉంటారు. ఈ యొక్క కలికాలంలో శిష్యుడే గురువుని కొడతా ఉన్నారు, తల్లిదండ్రులు కొడతా ఉన్నారు, అధ్యాపకులు కొడతా ఉన్నారు. కానీ ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షతో గురువు అంటే ఎంతో విశేషమైన పదం, ఎంతో మహాభాగ్య పదం. ఇక్కడ 18 సంవత్సరం పోయేవాళ్ళు గురుస్వామి అయిపోతున్నారు. వాళ్ళ జాతి, మతం, పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ, డబ్బు వల్ల అట్లా ఏం లేదు. ఒక గురుస్వామి అయిపోతే ఆ గురుస్వామి 10 మందులు, 15 మందులు, 5 మందులు శబరిమల తీసుకుపోతా ఉన్నారు. దీంట్లో గురువు శిష్య బంధం పెరుగుతూ ఉంటుంది. గురువు అంటే ఏంటి, అర్థం ఏంటి, ఆ గురు అయ్యప్ప మహిమ, దీక్షా మహిమ, యాత్రా మహిమ, శబరిమల దర్శన మహిమ, అయ్యప్ప స్వామి చరిత్ర అన్నీ స్వాములకు చెప్పేసి ఒక మార్గదర్శిగా శబరిమల తీసుకుపోతా ఉన్నారు. వారి జీవితాంతం ఒక గురువు ఒక్కసారి తీసుకుపోతే జీవితాంతం మన గురుస్వామిగా నమ్ముతున్నారు. కాబట్టి ఈ యొక్క అయ్యప్ప దీక్షతో మనకు గురు శిష్య బంధం పెరుగుతూ ఉంటుంది. కుటుంబం మొత్తం ఐక్యమత్యం అవుతూ ఉంటుంది. ఒక వ్యక్తి ఇరుముడి కడతప్పుడు తల్లి, తండ్రి, మామ, అత్త, బావ, అక్క అందరూ వచ్చేసి ఇరుముడికి బియ్యం పోస్తూ ఉంటారు. దీంతోనే ఒక కుటుంబం మొత్తం ఐక్యమత్యం అవుతూ ఉంటుంది. అంత విశేషమైన అయ్యప్ప స్వామితో ఈ యొక్క కలియుగంలో అయ్యప్ప స్వామి దీక్ష ఎంతో విశేషమైన మన తెలుగు ప్రజలే చూపిస్తూ ఉన్నారు. అందరు బాగున్నారు. ఎక్కడ మాల వేసుకున్నారో అక్కడ వచ్చి మాల తీయాలి. మధ్యలో పళని కానీ, తిరువన్నామలై కానీ, మధురై కానీ, తిరుపతి కానీ ఎక్కడ మాల తీయకూడదు. ఎక్కడ మాల తీస్తారో అక్కడ వచ్చి మాల తీస్తే మీ యొక్క దీక్ష సఫలం అయిపోతూ ఉంటాయి. మాల తీసిన తర్వాత ఈ మాల తీసేసి చెట్ల మీద, రోడ్డు మీద అట్లా వేయకూడదు. మహాపాపం అది. ఎందుకంటే ఈ యొక్క మాల మీరు పవిత్రమైన మాల వేసుకుని నిత్యం స్నానం చేపించి బొట్లు పట్టుకుని ఆరతి ఇచ్చుడారు. దానికి మాల తీసిన తర్వాత బట్టల మీద కట్టి ఇంట్లో పట్టుకోండి, దుశ్శక్తి ఏం రాదు. మళ్ళీ వచ్చే సంవత్సరం వేసుకోవచ్చు. రెండోది ఒక విజ్ఞప్తి అంటే ప్లాస్టిక్ సామాను తీసుకుపోకూడదు ఇరుముడిలో. మూడోది ఏంటంటే ప్రతి వాళ్ళు స్నానం చేసిన తర్వాత పంపాలో మీరు బట్టలు వేస్తూ ఉన్నారు, అది ఆచారం కాదు. మనం అందరూ పాపం వదలడానికి కోసం పోతా ఉన్నాం. ఒక్క భక్తుడు బట్టలు వేసేస్తే పాపం తీసుకుంటే అయిపోతుంది. కాబట్టి దయవు చేసేసి పంపా నదిలో బట్టలు వేయడం కానీ ప్లాస్టిక్ సామానం వేయకూడదు. మూడవది మాలయపురత అమ్మవారు, అమ్మవారికి జాకెట్ పీస్ తీసుకుపోతూ ఉంటాం. అది కూడా తెలియకుండా పైన వేస్తారు, అది వేయకూడదు. అమ్మవారు చూపించేసి ఇంటికి వచ్చేసి మీ అమ్మ, అక్క, భార్య మని ఎవరికైతే కుట్టించి చెప్పండి. అది విశేషమైన మహాప్రసాదం అమ్మవారిది జాకెట్ పీస్. స్వామి ఏ శరణమయ్యప్ప.
మన తెలుగు రాష్ట్రాల్లో పురాతన దేవాలయాలు ఉన్నాయి కదా, మనం మాల వేసుకుని ఇరుముడి కట్టుకుని శబరిమల ఎందుకు వెళ్ళాలి? ఈ టెంపుల్కి వెళ్ళకూడదా?
అది మూలస్థానం కదా. తిరుపతి ఎన్ని ఉన్నాయి? మూలస్థానం అది, మూలస్థానం స్వామిది.
మూలస్థానం. ఓకే,
పరశురాము ప్రతిష్ఠ చేస్తున్న 5 దేవాలయం అచ్చంకోవిల్, ఆర్యంకావు, కుళత్తుప్పుళై, శబరిమల శ్రీ ధర్మశాస్త్ర, మకర జ్యోతి కనపడతా జ్యోతి అహింస శాస్త్ర ఉంటారు. అదే ఆచార ప్రకారం, తాంత్రిక విధి ప్రకారం అప్పటికి ఇప్పటికి ఎప్పటికి అదే పూజ జరుగుతూ ఉంటుంది. నిత్యం పూజ ఈ యొక్క 40 రోజులు విశేషమైన తండ్రి గారు పూజ చేస్తూ ఉంటారు. ఉదయం 3 గంటలకి దేవాలయం ప్రారంభమవుతూ ఉంటాయి. చేసిన తర్వాత 1 గంట దాకా తెరిచి ఉంటుంది. మళ్ళీ 3 గంటలకి ఓపెన్ చేస్తే రాత్రి 11 గంటల దాకా హరివాసం తర్వాత క్లోజ్ చేస్తారు. కాబట్టి సమయం ఉన్నా కాబట్టి చక్కగా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని వెంటనే కిందికి వచ్చేస్తే వేరే వాళ్ళకు సౌకర్యం అయిపోతూ ఉంటాయి. ప్రేక్షకులు అందరికీ ఏ సమయం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోమాకండి.
ఈ యొక్క ఛానల్ ఏంటి? శ్రీ వేదియ వేదమ్మా.
వేదం వేదం. Sri Vedam.